ఏంది ఇట్లా కొట్లాడుతురు? నువ్వు గమన కూర్చున్నావు.
టీవీ రీఛార్జ్ అయిపోయింది, ఏం చేయాలో తెలుస్తలే, టైం పాస్ అవుతలేదు, కొట్లాడుతుంటే కూర్చొని చూస్తున్నా.
ఏ ఆగండి ఆగండి ఆగండి, చెప్పిన మాట వినండి. అసలు వీళ్ళెందుకు కొట్లాడుతుర్రు?
ఆ రూమ్లో జర ఫోన్ ఉంది తీసుకురా పోనీ, రీఛార్జ్ చేస్తా అంటే నువ్వు అంటే నువ్వు అని చెప్పేసి ఇద్దరు కొట్లాడుతారు. సరే ఇప్పుడు నువ్వు వచ్చినావు కదా, ఆ రూమ్లో పోయి నువ్వు తీసుకురా పో ఫోన్.
ఆ రూమ్ ఎంత దూరం ఉంది, పోయి తెచ్చుకోవచ్చు కదా.
ఏమో నాకు తెలియదు, నువ్వు తీసుకురా పో, ఎంత దూరం ఉందో చెప్పు నాకు వచ్చి.
ఆ, ఇట్లా అయితే బాగానే.
బా నువ్వు అప్పుడే వస్తే మంచిగా ఉండు, ఇంత టైం వేస్ట్ కాకపోతుండే.